ఎగువ కురుస్తున్న వర్షాలకు గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. పెరిగిన గోదావరి నీటి మట్టంతో ఇటు పశ్చిమ గోదావరిలోని శివారు లంక గ్రామ ప్రజలు అయితే వణికిపోతున్నారు. దీనికి సంబంధించి ఎగువ కురుస్తున్న వర్షాలకు గోదావరి క్రమేపీ పెరుగుతా ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి కూడా ఇటు గోదావరి మీద నుంచి వశిష్ఠ గోదావరి అలాగే గౌతమి గోదావరి అంటే గోదావరి ఏదైతే ధవళేశ్వరం బ్రిడ్జి దగ్గర నుంచి ఇటు సముద్రంలో కలవటానికి వస్తుందో అది ధవళేశ్వరం నుంచి కూడా రెండు పాయలుగా విడిపోతుంది. ఒకటేమో వశిష్ఠ, తర్వాత ఇంకోటేమో గౌతమి. వశిష్ఠ నుంచి వచ్చేదైతే ఇటు మునగాయ లంక, అనగారిన లంక, పెద్దలంక, అయోధ్య లంక గ్రామ ప్రజలు ఏదైతే నరసాపురం, పాలకొల్లు శివారు ప్రాంత ప్రజలు ఉన్నారో ఆ శివారు ప్రాంత ప్రజలందరూ కూడా ఇప్పటికే ఈ గ్రామాలన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. అలాగే వారు పాలకొల్లు కానీ నరసాపురం కానీ రావడానికి ఇటు ఏదైతే కాజువే ఉందో కాజువే కూడా ఇప్పటికే మునిగిపోయిన పరిస్థితి. ఇటు కాలేజీలకు వెళ్ళే వారికి, నిత్యావసర సరుకులు కొనుక్కునే వాళ్ళకి, మార్కెటింగ్ చేయడానికి వచ్చేవారికి, ఇటు ఎంప్లాయీస్కి అందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఈ కాజువే వర్షాలు వచ్చినప్పుడు వృద్ధిగా గోదావరి ప్రవహించి ఈ కాజువే అయితే మునిగిపోయే పరిస్థితి ఉంది. దీనికోసమనే ఇప్పుడు అక్కడ పాలకొల్లు నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైనా నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అయితే ఇప్పటికే 23 కోట్ల రూపాయలు వెచ్చించి దానికైతే ఇప్పటికే శంకుస్థాపన చేసిన పరిస్థితి ఉంది. ఆ లంక గ్రామాలన్నింటినీ కూడా ఇప్పుడు నిమ్మల రామానాయుడు అయితే పర్యటిస్తున్నారు. దానికి సంబంధించి ఆ ప్రజలందరూ కూడా నాటుపడవను ఆశ్రయించడం పట్ల ఆయన ఎంతో తీవ్ర ఆగ్రహం చెంది అధికారులందరూ కూడా అప్రమత్తం చేసి వారికి ప్రత్యామ్నాయ ఏర్పాటుగా ఇటు ఏదైతే ఇటు 23 కోట్ల రూపాయలతో ఈ బ్రిడ్జిని అయితే నిర్మించడానికి పూనుకున్నారో దాన్ని అయితే త్వరగా దాన్ని పూర్తి చేసి ప్రజలందరూ కూడా అందుబాటు తేవాలని కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది.
ఇలా తిప్పు తీయమ్మా.
నమస్కారం అండి. పొద్దున పూట నామలా ధరనట్టాలండి. ఇక్కడ ఎందుకండి నామలా ధరనట్టు.
Oh my God, camera.
పొద్దున్న నుంచి ఇక్కడ ఉన్నావు, పుట్టించాలన్నగా. కూర్చోమ్మా. చిన్న అదే కార్తికేయ.